విశాఖపట్నానికి ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, అమరావతికి లేదు. విశాఖపట్నానికి అద్భుతమైనటువంటి రైల్వే జంక్షన్ ఉంది, అమరావతికి లేదు. విశాఖపట్నానికి అద్భుతమైనటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది, అమరావతికి లేదు. విశాఖపట్నానికి సుందరమైనటువంటి సాగర్ తీరం ఉంది, అమరావతికి లేదు. విశాఖపట్నంలో విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, అమరావతిలో లేదు. విశాఖపట్నంలో ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఉంది, అమరావతిలో లేదు. విశాఖపట్నంలో పోర్టులు ఉన్నాయి, అమరావతిలో లేవు. విశాఖపట్నంలో ఫిషింగ్ హార్బర్లు ఉన్నాయి, అమరావతిలో లేవు. విశాఖపట్నంలో ఒక హెల్త్ సిటీ ఉంది, అమరావతిలో లేదు. విశాఖపట్నంలో స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఉన్నాయి, అమరావతిలో లేవు. విశాఖపట్నంలో ఇండస్ట్రియల్ పార్కులు ఉన్నాయి, అమరావతిలో లేవు. విశాఖపట్నంలో ఫార్మా సిటీస్ ఉన్నాయి, అమరావతిలో లేదు. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉంది, అమరావతిలో లేదు. ఆంధ్ర Kashmir గా చెప్పుకునేటువంటి Araku, Paderu, Chintapalli, Lambasingi, roadways, seaways, waterways, port లేదా సినిమా ఫీల్డ్, టూరిజం, పారిశ్రామిక రంగంగా ఇవన్నీ విశాఖపట్నంకు ఉన్నాయి.
Of course.
ఎందుకు నేను ఈ కంపారిజన్ చెప్పానంటే, ఇప్పుడు ఈ అర్హతలన్నిటి కూడా అమరావతికి కావాలంటే మరో 30 ఏళ్ళు పట్టొచ్చు, మరో 20 ఏళ్ళు పట్టొచ్చు, ఎన్ని లక్షల కోట్లు అవుతాయో కూడా తెలియదు. అమరావతిని శాసన రాజధానిగా ఉంచుతాం. కర్నూలుకి హైకోర్టును తరలించి కర్నూలుని న్యాయ రాజధానిగా, పరిపాలనా వ్యవస్థ, హెచ్ఓడి కార్యాలయాలు ఇవి విశాఖపట్నంలో.
Right అండి.
This is our plan of 3 capitals. Prabhas గారి మూవీలో డైలాగ్ ఉంటది, ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పనమ్మా అంటాడు. అలాగే ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి అన్నటువంటి ఒక మాట, అయిపోయాక ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పరు.